నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ఆర్కే. రెండు తెలుగు రాష్ట్రాల్లో వరుసగా జరుగుతున్న ఘోర ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రయాణికుల్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. మనం ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల అనంతపురం దగ్గర జరిగిన ఆ బస్సు ఏదైతే ఉందో, ప్రైవేటు బస్సు ఏదైతే ఉందో, ఒక పడిపోయి ఉన్న బైక్ని ఢీకొట్టి ఆ బైక్ బస్సు కింద ఇరుక్కోవటం వలన మంటలు చెలరేగి సజీవ దహనమయ్యారు. ఆ ఘటన మరవక ముందే మనకి నిన్న హైదరాబాద్ దగ్గర రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర జరిగిన బస్సు ప్రమాదం ఏదైతే ఉందో దాదాపుగా 19 మంది, అందులో ప్రయాణిస్తున్న 19 మంది చనిపోయారు. ఈ బస్సులో 72 మంది ప్రయాణికులతో తాండూరు నుంచి బయలుదేరింది బస్సు. ఉదయం 6:30 ఆ టైంలో ఈ మీర్జాగూడ దగ్గరకు వచ్చిన తర్వాత ఎదురుగా వస్తున్న కంకర లోడు అంటే టిప్పర్ లారీ ఏదైతుందో అది స్పీడ్గా వచ్చి అదుపు తప్పి ఈ బస్సును ఢీకొట్టింది. బస్సు అయితే కరెక్ట్ దిశలోనే వస్తుంది. అదేవిధంగా బస్సు ఇంకా దిగటానికి కూడా ఆల్మోస్ట్ టోటల్ మార్జిన్ వరకు వెళ్ళిపోయాడు బస్ డ్రైవరు. ఇక అవకాశం లేక ఇంకా ఒకవేళ ఇంకా సైడ్కి వెళ్ళిపోతే బస్సు పడిపోద్ది, ఆ బస్సులో ఉన్న వాళ్ళు అందరూ కూడా చనిపోతారని చెప్పి ఆ బస్సు మార్జిన్ వరకు తీసుకెళ్ళి ఆపేశాడు. ఈ టిప్పర్ లారీ ఏదైతే ఉందో హెవీ లోడు, దాదాపుగా 60 టన్నులు కంకర లోడుతో వస్తుంది ఈ లారీ. ఈ లారీ అదుపు తప్పి, కొంతమంది చెప్పడం ఏంటంటే అక్కడ ఎదురుగా గుంట ఉంది, ఆ గుంటను తప్పించబోయి బస్సును గుద్దాడని చెప్తున్నారు. కానీ లైవ్లో చూసిన వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి దాన్ని మనం డిక్లేర్ చేయలేము. ఆ బస్సు, ఆ లారీ ఏదైతుందో ఆ టిప్పర్ లారీ అదుపు తప్పి వచ్చి బస్సును గుద్దటంతో దాదాపు బస్సులో ప్రయాణిస్తున్న 19 మంది చనిపోగా దాదాపుగా 27 మంది గాయాల పాలయ్యారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఈ టిప్పర్ లారీలు, ఈ కంకర్ లోడ్లు అనేది రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఉంటే క్వారీలు, క్రషర్లు ఉన్న దగ్గర. అయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఇంత ఘోర ప్రమాదం అనేది ఏదైతే ఈ టిప్పర్ లారీలు ఈ కంకర్ లోడ్లతో వెళ్తా కానీ, గ్రావెల్ లోడ్లతో వెళ్తా కానీ ఇంత పెద్ద ప్రమాదాలు జరిగినాయి అయితే ఇంతకు ముందు లేదు. కానీ మనకు తెలియకుండా, అంటే మాకు జర్నలిజం ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మాకు తెలుస్తుంది, చిన్న చిన్న ప్రమాదాలు అయితే తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఈ కంకర్ లోడ్లు ఎందుకు జరుగుతాయి, ఈ టిప్పర్ లారీలు కంకర్ లోడ్లతో వెళ్తా అంటే ఈ టిప్పర్ లారీలను ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళకి సరైన లైసెన్సులు ఉండవు. సరిగా మైనర్లు కూడా, అంటే మేజర్లు కాని వాళ్ళు కూడా ఈ టిప్పర్ లారీలు నడుపుతూ ఉంటారు. అదే కాకుండా లైసెన్సులు ఉన్నప్పటికీ కూడా మద్యం మత్తులో చాలామంది మద్యం సేవించి వాహనాలు నడుపుతూ ఉంటారు. దీనివలన కూడా ఈ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. అయితే ఇవన్నీ కూడా ఏదైనా ఇటువంటి పెద్ద ప్రమాదం జరిగినప్పుడు పోలీసులు కానీ రవాణా శాఖ అధికారులు కానీ తనిఖీలు చేయటం, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నట్టు ఒక 2-3 రోజులు హడావిడి చేయటం మీడియాలో కూడా మనం చూస్తూనే ఉంటాం. ఆ తర్వాత దీని గురించి మర్చిపోతారు. మళ్ళా యథా రాజా తదా ప్రజ అన్నట్టు మళ్ళా ఇవి టిప్పర్ లారీలు అనేది ఇట్లానే జరుగుతూనే ఉన్నాయి, తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనం మన దగ్గర అంటే ఈ ఎన్టీఆర్ జిల్లాలో చూసుకుంటే, నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఎన్టీఆర్ జిల్లాలో ఇటీవల చాలా ప్రమాదాలు జరిగినాయి. కాకపోతే ఇంత పెద్ద ఎత్తున ఇటువంటి ప్రమాదం అయితే జరగలేదు. కానీ పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టే మేము ముందుగానే హెచ్చరిస్తా దీని మీద ఎన్నో కథనాలు, వార్తలు రాసాము. రాసినప్పటికి కూడా అధికారులు అయితే స్పందించిన దాఖలాలు మాకైతే ఇప్పటివరకు కనిపించలేదు. ఇప్పుడు మనకి ఎన్టీఆర్ జిల్లాలో దాదాపుగా చూస్తే 39 వరకు రాతి క్వారీలు, అంటే ఇవి ఏవైతే ఉన్నాయో మెటల్, ఆ కొండల నుంచి పెద్ద పెద్ద రాళ్ళు తీసి దాన్ని కంకరగా మార్చి రకరకాల సైజుల్లో మార్చి తరలిస్తూ ఉంటారు. అయితే 39 క్వారీల వరకు నిర్వహిస్తున్నారు ఎన్టీఆర్ జిల్లాలో. ఇక్కడ చూసుకుంటే దాదాపుగా 500 లారీల వరకు ఈ 39 క్వారీలు ఏవైతే ఉన్నాయో వీటిలో 500 లారీల వరకు డైలీ రాకపోకలు సాగిస్తూ ఉంటే లోడులతో, ఇవి కంకర అయితే, గ్రావెల్ అయితే, డస్ట్ అయితే, ఇంకేదైనా ఇవన్నీ కూడా విజయవాడ ఇటు పరిసర ప్రాంతాలకి తీసుకెళ్తూ ఉంటారు, రవాణా చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కువ టన్నులు తీసుకెళ్తే వాళ్ళకి ఎక్కువ కిరాయి కిడతది కాబట్టి, అంటే ఈ లారీలన్నీ కూడా ఈ క్రషర్ల క్వారీలు నిర్వహించే వాళ్ళే ఉండవు. ఇవన్నీ కూడా ప్రైవేట్గా అంటే బయట వ్యక్తులు లారీలు కొనుగోలు చేసి ఈ రవాణా చేస్తూ ఉంటారు. అయితే ఎక్కువ టన్నులు తీసుకెళ్ళటం వల్ల వీళ్ళకి ఎక్కువ కిరాయి గిట్టే అవకాశం ఉంటుంది కాబట్టి భారీగా అంటే దాదాపు 25 టన్నులు, 20 టన్నులు, 25 టన్నులు లేదంటే 30 టన్నులు మించిన పట్టే లారీల్లో దాదాపుగా 50-60 టన్నులు లోడ్ చేసి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు మనకి రంగారెడ్డి జిల్లా దగ్గర ఈ మీర్జాగూడ దగ్గర జరిగిన ప్రమాదంలో కూడా లారీలో దాదాపుగా 60 టన్నులు కంకరు. ఇప్పుడు ఈ గుద్దటం వల్ల ఏదైతే ఉంది, ఈ బస్సును ఢీకొనటం వల్ల చనిపోయిన వాళ్ళు కొందరైతే, ఇంకా బతికున్న వాళ్ళు గాయాలై బతికున్న వాళ్ళు కూడా ఈ 60 టన్నుల కంకర వాళ్ళ మీద పడిపోవడంతో ఊపిరాడక చనిపోయారు. కంకర అంటే మామూలుగా బరువు ఉండదు, అది ఇనుముతో సమానం కాబట్టి అది పడగానే చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే ఈ మృతులు కూడా పెరిగారు ఇక్కడ. కాబట్టి ఇక్కడ కూడా మనం చూసుకుంటే మనకి ఇక్కడ లోకల్ ఎన్టీఆర్ జిల్లాలో కూడా చూసుకుంటే వీళ్ళు 50 టన్నులు 60 టన్నుల లోడ్లతో మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ఇటీవల చాలా ప్రమాదాలు జరిగినాయి. ఆ ప్రమాదాల వలన కొంతమంది చనిపోయారు. ప్రయాణికులు బైకుల మీద వెళ్ళే వాళ్ళు అయితే ఎవరైతే కొంతమంది గాయాల పాలయ్యి ఇప్పటికి కూడా చికిత్స పొందుతూనే ఉన్నారు. అదే కాకుండా కొన్ని లారీలు కూడా రోడ్డుపై పడి పల్టీలు కొట్టి కాలిపోయిన ఘటనలు ఉన్నాయి. కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ మీర్జాగూడ దగ్గర జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో, ఇంత పెద్ద ఎత్తున ఇటువంటి ప్రమాదాలు జరగకముందే, ఎందుకంటే మనకి ఎన్టీఆర్ జిల్లాలో చూసుకుంటే నందిగామ, ఇటు మైలవరం నియోజకవర్గాల్లో కంచికచర్ల, అటేమో నందిగామ నియోజకవర్గంలో కంచికచర్ల, తర్వాత ఇటు మైలవరం నియోజకవర్గంలో చూసుకుంటే ఇబ్రహీంపట్నం, జీకొండూరు మండలాల్లోనే ఈ క్వారీలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ చూస్తే మనకి హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఉంది. అదేవిధంగా ఇటు విజయవాడ నుంచి భద్రాచలం జాతీయ రహదారి 30వ నెంబర్ జాతీయ రహదారి కూడా ఉంది. కాబట్టి ఈ లారీలు హెవీ లోడ్లతో ఈ రకంగా ప్రమాదాలు జరుగుతున్న క్రమంలో ఏ క్షణమైనా ఇటువంటి పెద్ద ప్రమాదం జరిగితే ప్రాణ నష్టం ఎక్కువగా వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు అనేది సత్వరమే చర్యలు తీసుకోవాలి. దీని మీద మేము వార్తా కథనాలు జర్నలిస్టులుగా ఎన్ని కథనాలు రాసినప్పటికీ కూడా ఏదో ఆ కథనాలు రాసిన రోజు ఒక రోజు వచ్చి తనిఖీలు చేయటం, వదిలేయటం, దీని వలన ఇప్పటికి కూడా డ్రైవర్లు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. అదేవిధంగా డస్ట్ లారీలు ఏవైతే ఉంటాయో ఆ డస్ట్ లారీల మీద పట్టాలు కట్టుకొని వెళ్ళాలి వీళ్ళు. ఎందుకంటే డస్ట్ అనేది లారీలో వెళ్తున్నప్పుడు, లారీ స్పీడ్గా వెళ్తున్నప్పుడు గాలికి డస్ట్ లేచి వెనక వస్తున్న వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ బైకుల మీద వెళ్ళే వాళ్ళకి కళ్ళలో పట్టడం, ఆ కళ్ళలో పట్టడం వల్ల వాళ్ళు వెంటనే అదుపు తప్పి కింద పడిపోవడం ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. దీని మీద కూడా మేము చాలా కథనాలు ప్రచురించాం. అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకున్న దాఖలాలు కనిపించలేదు. ఇప్పటికీ ఓవర్లోడింగ్తో టిప్పర్ లారీలు వెళ్తూనే ఉన్నాయి. అదేవిధంగా డస్ట్ మీద పట్టాలు కట్టకుండా రవాణా చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. అటు రవాణా శాఖ అధికారులు కానీ ఇటు పోలీసులు కానీ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇటువంటి ఘటనలు కొన్ని ఈ మధ్య జరిగిన ఏవైతే ఉన్నాయో వాటిని నేను మీకు ఒకసారి చూపిస్తా. ఎందుకంటే మనం ఏదో నోటి మాటగా చెప్పామనేది కాదు, ఒకసారి మనం కూడా జరిగిన ఘటనలు కూడా ఎప్పుడెప్పుడు జరిగినాయి, ఏమేం జరిగినాయి అనేది కూడా ఒకసారి చూపిస్తే అది ఇకనైనా అధికారులు అనేది స్పందించి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారనేది ఒక ఆశ. కాబట్టి నేను ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏమేమి ప్రమాదాలు జరిగినాయి అనేది. ఇది చూసుకుంటే సెప్టెంబర్ 11వ తేదీనండి. ఇప్పుడు ఈ ఫోటోలో మనం చూస్తుంటే సెప్టెంబర్ 11వ తేదీన కౌలూరు, జీకొండూరు మండలం దగ్గర కౌలూరు అనే ఊరుంది. ఆ ఊరు దగ్గర గ్రావెల్ లారీ ఎదర ఒక ఎక్సెల్ మీద ఒక వృద్ధుడు, అతను ఇంకొక అతను, అతనికి చెవుడు వినపడదు, అతను డ్రైవ్ చేస్తుంటే ఈ వృద్ధుడు వెనక కూర్చొని ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా ఎక్సెల్ మీద వెళ్తున్నారు. ఎక్సెల్ దాని మీద వాహనం మీద వెనక నుంచి గ్రావెల్ లారీ ఏదైతే ఉందో స్పీడ్గా వస్తా వీళ్ళని తప్పించబోయి గుద్దటంతో ఆ డ్రైవర్ ఏదైతే ఉందో ఎక్సెల్ నడుపుతున్న బైక్ నడుపుతున్న వ్యక్తికి అయితే ఏం కాలేదు, కానీ వెనక కూర్చున్న వ్యక్తి కింద పడిపోయి చనిపోయాడు. ఇది ఈ ఫోటోలో మనం చూస్తుంది. ఇది ఎప్పుడు జరిగిందంటే సెప్టెంబర్ 11వ తేదీన జరిగింది. ఈ సంవత్సరమే రీసెంట్గా సెప్టెంబర్ 11వ తేదీన జరిగింది. ఒక వృద్ధుడు ఈ టిప్పర్ లారీ, ఆ గ్రావెల్ రోడ్డుతో వెళ్తున్న లారీ ఏదైతే ఉందో అది గుద్దటం వల్ల చనిపోయాడు. అదేవిధంగా నెక్స్ట్ మనం చూసుకుంటే ఇది ఈ నెల 8వ తేదీన, సారీ సెప్టెంబర్ 8వ తేదీన జరిగింది ఈ ప్రమాదం. ఎక్కడంటే జీకొండూరు మండల పరిధిలోని వెలగలేరులో. చూస్తున్నారు మీరు ఆ ఫోటోలో చూడండి. ఆ ఫోటోలో ఏదైతే ఉందో అతని చెయ్యి టైర్ కింద ఇరుక్కొని పోయింది. ఇతను బైక్ మీద వస్తాడు విజయవాడ నుంచి. ఇతను ఒక పెయింటరు. ఇతను రైట్ హ్యాండ్ ఎప్పుడైతే కౌలు వెలగలేరు దగ్గర సెంటర్లోకి రాగానే ఎదురుగా వస్తుంది. ఇది కూడా గ్రావెల్ లోడ్తో వస్తుంది ఆ లారీ. ఈ లారీకి అదుపు తప్పి ఆ లారీని తప్పించిపోయి కింద పడిపోయాడు. ఆ వెనక టైర్ కింద పడితే అతని కుడి చేయి ఏదైతే ఉందో చూసారా మీరు, ఆ చెయ్యి కూడా టైర్ కింద ఇరుక్కొని ఉంది. ఆ చెయ్యి అలానే ఇరుక్కొని ఉండి అతను కేకలు పెడుతుంటే ఆ లారీ అతను కొంచెం ముందుగా మూవ్ చేయటం వల్ల అప్పుడు ఆ చెయ్యి అనేది బయటకు వచ్చింది. కానీ అతనికి ఆ చెయ్యి కూడా తొలగించారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అతను పెయింటరు. అతను పెయింటర్గా ఏదైతే ఉందో మన ఫ్లైఓవర్లు అయితే ఏదైతే ఉందో వాటి మీద పెయింట్లు, మన స్వతంత్ర సమరయోధుల ఫోటోలు కానీ ఇంకా ఫ్లవర్స్ కానీ ఇటువంటి ఫోటోలు వేస్తూ ఉంటాడు. ఇతని మీద పత్రికల్లో కూడా చాలా వార్తా కథనాలు వచ్చినాయి ఇతని గురించి.
చాలా ప్రతిభావంతుడైన వ్యక్తి. కానీ ఇప్పుడు ఇతనికి కుడి చేయి పోవటం వలన ఇతను ఇంకా ఇక నుంచి జీవితంలో అతను పెయింట్లు అనేది వేయలేడు. ఈ లారీల వలన, ఈ ప్రమాదం వలన ఇతను చైన్ కోల్పోయి ఇతని జీవనాధారం కూడా కోల్పోయాడు. అదేవిధంగా మనం నెక్స్ట్ ఫోటో చూస్తే ఇది సెప్టెంబర్ 2వ తేదీన డ్రైవరు సేమ్ ఇప్పుడు ఏదైతే మీర్జాగూడలో జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో అదే ప్రమాదం మాదిరిగా ఇతను కంకర లోడుతోనే, సేమ్ అదే కంకర లోడుతోనే అట్లానే ఉంది కంకరు, అదే కంకర లోడుతో ఇతను ఆ జీకొండూరు వైపు నుంచి ఆ గడ్డమనుగు లోయలో లోడ్ చేసుకొని ఇతను గంగినేని వైపు వెళ్తా మునగపాడు చెరువు దగ్గర అదుపు తప్పి చెట్టుని ఢీకొట్టి ఇది పడిపోయింది. లారీ పడిపోగానే లారీకి మంటలు అంటుకున్నాయి, ఆయిల్ ట్యాంకర్లో ఆయిల్ లీక్ అయ్యి మంటలు వచ్చినాయి. కాలిపోతుంటే డ్రైవర్ పరారయ్యాడు. అప్పుడు కూడా ఇది చూశారు పోలీసులు. ఇతను మద్యం మత్తులోనే వేగంగా నడపడం వల్ల అదుపు తప్పి ఓ చెట్టుని ఢీ కొట్టడం వల్ల ఈ లారీ పల్టీ కొట్టింది. ఆ పక్కనే మనం చూస్తే కంకర కూడా ఉంది, దాని పక్కనే లారీ పూర్తిగా కాలిపోయింది. ఒకవేళ ఇతను తోలిన స్పీడులో ఎదురుగా ఏదైనా భారీ వాహనం వస్తున్నా లేదంటే ఎవరైనా బైక్ వాళ్ళు వస్తున్నా ఇతను కనుక అదే టైం ఆ సమయంలో ఢీ కొట్టుంటే ఆ ప్రాణాలు కూడా కోల్పోయేవాళ్ళు ఆ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో. కాబట్టి ఇది కూడా ఒక ప్రమాదం. మనం అదేవిధంగా నెక్స్ట్ ఇది చూసుకుంటే ఇది ఇబ్రహీంపట్నం దగ్గర జరిగిందండి. కంకర్ లోడే సేమ్, ఇది కూడా కంకర్ లోడ్తో. ఇది జూలై 21వ తేదీన ఇబ్రహీంపట్నం, మనకి ఇబ్రహీంపట్నం కిల్లా రోడ్డు ఉంటుంది. ఆ కిల్లా రోడ్లో కంకర్ లోడ్తో వస్తున్న లారీ అదుపు తప్పి సైడ్ కాలువలోకి వెళ్ళిపోయింది. ఇది ఒక ప్రమాదం. అదేవిధంగా నెక్స్ట్ ఇది చూసుకుంటే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి ఇబ్రహీంపట్నం దగ్గర కంకర్ లోడ్ మీరు చూడండి, అది కూడా వెట్ మిక్స్, కంకరే డస్ట్ కలిపిన వెట్ మిక్స్ లారీ అదుపు తప్పి కాలువలో పడిపోయింది. ఒకవేళ వీళ్ళు, ఇది జాతీయ రహదారి పక్కనే జరిగింది ఈ ప్రమాదం అనేది. ఇప్పుడు ఈ ప్రమాదం జరిగినప్పుడు అది సైడ్లో పడిపోయింది కాబట్టి ఎటువంటి ఎవరికి ఇబ్బంది కలగలేదు, కేవలం డ్రైవర్లు మాత్రమే గాయపడ్డారు ఈ ప్రమాదాల్లో. అయితే ఒకవేళ ఈ లారీ ఏదన్నా బస్సును కానీ ఇట్లా భారీ వాహనాలు దేన్నన్నా ఢీకొట్టుంటే ఎటువంటి ప్రాణ నష్టం జరిగేదో మనం అందరం కూడా ఊహించుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ ఇది కూడా ఇబ్రహీంపట్నంలో జరిగిన ప్రమాదమేనండి. ఇది ఎప్పుడు జరిగిందంటే ఇది జూలై 14వ తేదీన, జూలై 14వ తేదీన ఇబ్రహీంపట్నంలో ఆ ట్రక్ టెర్మినల్ దగ్గర జరిగింది ఇది. సారీ, జూలై 6వ తేదీన ఇది ట్రక్ టెర్మినల్ దగ్గర ఏదైతే ఉందో కంకర లోడ్తో వస్తున్న లారీ, సారీ డస్ట్ లోడ్తో వస్తున్న లారీ ఇది. ఈ లారీ కూడా అదుపు తప్పి పక్కనే ఇళ్ల దగ్గర ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్ల దగ్గర బోల్తా కొట్టింది. ఒకవేళ ఈ లారీ వెళ్ళి కనుక ఆ ఇళ్ల మీద పడి ఉంటే చాలామంది చనిపోయేవాళ్ళు. దీనివలన అక్కడ ఉన్న స్థానికులు కూడా ఇప్పటికి కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఈ లారీలు, డస్ట్ లారీలు, కంకర లారీలు ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చి ఎప్పుడు మీద పడతాయో ఏంటోనని చెప్పి వాళ్ళంతా కూడా భయాందోళనకు గురవుతున్నారు. ఇక నెక్స్ట్ ఇది చూసుకుంటే మార్చి 3వ తేదీన, ఇది మార్చి 3వ తేదీన ఎక్కడ జరిగింది? మనకి మైలవరం మండలం తోలుకోడి దగ్గర. ఇది గ్రావెల్ లోడ్తో వెళ్తుందండి లారీ. ఆ అదుపు తప్పి పడిపోయి డ్రైవర్కి తీవ్ర గాయాలు కూడా అయినాయి ఇక్కడ. ఇది కూడా వీళ్ళంతా కూడా ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఎక్కువగా డ్రైవర్లు మద్యం మత్తులో మందు తాగి డ్రైవ్ చేయటం వల్లనే ఈ ప్రమాదాలన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా ఇప్పుడు ఇది చూస్తే మనకు ఇప్పుడు మనం ఈ ఫోటోలో ఏదైతే చూస్తున్నామో డస్ట్ లారీ అండి. ఇది డస్ట్ లారీ విజయవాడ వైపు వెళ్తుంది. సారీ విజయవాడ వైపు కాదు, ఇది మైలవరం వైపు వెళ్తుంది ఈ లారీ. ఈ లారీ చూడొచ్చు మనం, డస్ట్ అంత ఎత్తున పోసుకొని, అంటే ఆల్రెడీ ట్రక్కుకి సమాంతరంగా పోయాలి. వీళ్ళు ఏంటంటే ఎక్కువ కిరాయి కోసం అని చెప్పి అంత ట్రక్కు పైన కూడా దాదాపు 2 అడుగులన్నర వరకు పోసాడు ఇది డస్ట్. ఈ విధంగా పోసి పైన పట్టాలు కట్టాలి, గ్రీన్ మ్యాట్ కానీ ఏదైనా పట్టా కట్టుకోవాలి, ఆ దుమ్ము అనేది లేకుండా గాలికి. కానీ చూడండి వెనక బైక్ కూడా వెళ్తుంది, ఎంత ఇబ్బంది పడతారో. ఆ డస్ట్ గాలికి లేచి కింద పడుతుంది, దాన్ని అలానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా చూడండి ఈ ఫోటో చూడండి, ఇది మనకి జీకొండూరు నుంచి ఆత్కూరు వెళ్ళే రోడ్లో అండి. ఇది కంకర. ఈ ఇప్పుడు తార్ రోడ్డు మీద కంకర ఎక్కడ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీకు అనుమానం రావచ్చు. నేను ఇప్పటివరకు చెప్పింది అదే. ఏంటంటే హెవీ లోడ్లో కంకర కానీ వీళ్ళ డస్ట్ కానీ హెవీ లోడ్తో వెళ్తే వీళ్ళకి ఏంటంటే టన్నులు ఎక్కువ రావడం వల్ల కిరాయి ఎక్కువ వస్తుందని చెప్పి హెవీ లోడ్తో వెళ్తున్నారు. ఇది కార్నర్లో ఆత్కూరు దగ్గర కార్నర్లో వాళ్ళు లారీ ఏదైతే ఉందో అది బ్రేక్ కొట్టినప్పుడు కార్నర్లో ఇలా క్రాస్ అయ్యేటప్పుడు ఆ కంకర అనేది రోడ్డు మీద పడింది. దీనివల్ల కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎట్లా అంటారేమో, ఇప్పుడు ఈ కంకర ఏదైతే ఉందో ఇది రోడ్డు మీద పట్టడం వల్ల ఆ బైక్ లోడ్లు కానీ నైట్ టైము ఆ బైక్ లోడ్లు ఈ కంకరని కనుక స్పీడ్గా వచ్చి కనుక ఈ కంకర మీద ఎక్కిస్తే ఆ స్లిప్ అయిపోయి కింద పడి చనిపోయే ప్రమాదం ఉంది. ఇటువంటి ప్రమాదాలు కూడా జరిగినాయి గతంలో, చాలామంది చనిపోయిన ఘటనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా నెక్స్ట్ ఇది చూడండి, ఈ లారీ ఇప్పటివరకు చెప్పింది నేను దీని గురించే. వీళ్ళు హెవీ బండరాళ్ళు అన్నమాట ఇవి. ఇప్పుడు మనం ఈ ఫోటోలో చూస్తున్నాం కదా, ఇది అది ఒకటే లారీ. ఈ బండరాలని హెవీ లోడు అంటే దాని పరిమితికి మించి 20 టన్నులు ఏముంటే దాదాపు 40 టన్నులు లోడ్ వేసుకొని వెళ్ళటం వల్ల ట్రక్కు ఒక పక్క ఇట్లా ఒరిగిపోయింది. ఆ ఒరిగిపోవటం వల్ల దాన్ని పక్కన పెట్టారు. ఒకవేళ మనం చూడొచ్చు, ఒకవేళ ఇప్పుడు ఈ ఈ ఈ బండరాళ్ళు కనుక ఈ లోడుతో కనుక వెళ్తా జాతీయ రహదారి మీద, ఇది ఇబ్రహీంపట్నం దగ్గర కొండపల్లి దగ్గర తీసిన ఫోటో అండి. ఒకవేళ ఈ బండరాళ్ళతో ఇంత హెవీ లోడుతో వెళ్తా, ఆల్రెడీ ఇప్పటికే మనం ఒకసారి చూసిన ఫోటో ఏదైతే ఉందో ఇవి ఆల్రెడీ పక్కకు ఒరిగిపోయింది. దాని బరువు ఆ సైడ్ ఉండే కమాన్ కట్టలే ఏదో అంటారు దాన్ని, అవి విరిగిపోవటం వల్ల ఒక సైడ్ కొంగిపోయింది ట్రక్కు. ఇన్కేసి ఇది కనుక వెళ్తా వెళ్తా ఏదన్నా బస్సుని, జాతీయ రహదారి మీదే ఉంది అది కొండపల్లి దగ్గర, ఒకవేళ ఇది వెళ్తా వెళ్తా ఎటువంటి బస్సును కానీ ఏదైనా ఢీ కొడితే చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ బండరాళ్ళు చూడొచ్చు, ఒక్కొక్క బండరాయి దాదాపు టన్నుల్లో ఉంటుంది బరువు, అది పెద్ద పెద్ద బండరాళ్ళు. అటువంటి బండరాళ్ళని హెవీ లోడు, కనీసం మనం ఇంతకుముందు చూసిన ఫోటోల్లో చూస్తే కంకర కానీ డస్ట్ కానీ ఒకవేళ అది జారి పడినా అంత పెద్ద ప్రమాదం అయితే అప్పటికప్పుడు జరగదు. కానీ ఈ బండరాళ్ళు కనుక ఒకవేళ అదుపు తప్పి ఆ పైన ఉన్న హెవీ లోడు ఏదో ట్రక్కు పైన ఉన్న బండరాళ్ళు ఏదైతే ఉన్నాయో అవి కనుక జారి కనుక పక్కన వెళ్తున్న బైకర్ల మీద కానీ కారు మీద కానీ బస్సు మీద కానీ పడ్డా కానీ, సాధారణంగా ఏది ఈ టిప్పర్ లారీ గుద్దనక్కర్లేదు, మామూలుగా వెళ్తా వెళ్తా ఒకవేళ ఆ బండరాళ్ళు జారి పడ్డా కూడా దాదాపు బైకర్లైనా కానీ ఆ బస్సులో వాళ్ళైనా కానీ లేదంటే కార్లు అయినా సరే ఎవరైనా కానీ చనిపోయే అవకాశం ఉంది.
ఇది కూడా చూడొచ్చు మనం ఎంత ప్రమాదకరంగా ఉందో. ఇదండి. ఇవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు ఎందుకు చూపించానంటే, ఈ స్థానికంగా ఎన్టీఆర్ జిల్లాలో జరుగుతున్న ఇది ఇప్పుడు ఈ మీర్జాగూడలో ఏదైతే ప్రమాదం జరిగిందో, ఈ ప్రమాదం జరగక ముందే మేము ఇవన్నీ కూడా ఈ కంకర లారీలు, టిప్పర్ లారీల్లో వీళ్ళు కంకర డస్టు ఈ విధంగా లోడ్ చేసుకొని ఎట్లా హెవీ లోడ్ చేసుకొని మద్యం మత్తులో వీళ్ళు ఎట్లా ప్రమాదాలకు గురవుతున్నారు, వీళ్ళ వలన ఎలా చనిపోతున్నారు ఏంటి అనేది కూడా నేను ఇంతకు ముందే దీని మీద కథనాలు కూడా రాసాం. కానీ ఇంతవరకు దీని మీద అయితే స్పందించిన దాఖలాలు లేవు. అదేవిధంగా అండి ఇంకో ప్రమాదం కూడా జరిగిందండి. ఇది దీంట్లో అయితే 12వ తేదీన అండి, ఆగస్టు 12వ తేదీన మనకి 65వ నెంబర్ జాతీయ రహదారి, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే జాతీయ రహదారి ఏదైతే ఉందో అక్కడ ఇబ్రహీంపట్నం దగ్గర VTPS కాలువ ఉంటుందండి. ఆ కాలువ దగ్గర దాని మీద వంతెన ఉంటుంది. ఆ వంతెన దగ్గర బైక్ మీద వెళ్తున్న వాళ్ళని ఎవరైతే ఉందో బైక్ మీద ముందు వెళ్తున్న వాళ్ళని వెనక నుంచి లారీ, టిప్పర్ లారీ ఢీ కొట్టడంతో అక్కడికక్కడే ఒక ఆవిడ, విజయ అనే ఆవిడ, కొండపల్లి చెందిన ఆవిడ, ఒక ఆవిడ ఆ బండి మీద వెళ్తా చనిపోయారు. ఇది ఇటువంటి ఘటనలు జరిగినాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ముఖ్యంగా మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ మీర్జాగూడ దగ్గర జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో ఇది కంకర్ లోడు, హెవీ కంకర్ లోడ్, అంటే 60 టన్నులు ఆ లోడుతో వెళ్తున్న లారీ ఢీకొట్టడం వల్ల అంతమంది చనిపోయారు. అయితే అదే విధంగా దానికంటే ఆ ఘటన జరగక ముందే ఇక్కడ మనకి ఎన్టీఆర్ జిల్లాలో జరిగిన ప్రమాదం ఇవి. నేను ఓన్లీ ఎన్టీఆర్ జిల్లా గురించి చెప్పట్లేదండి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా ఉంటాయి ఇవి క్వారీలు, క్రషర్లు అనేది. క్వారీలు క్రషర్ల దగ్గర జరిగే ఘటనలు నేను ఎగ్జాంపుల్గా మా ఎన్టీఆర్ జిల్లాలో ఇక్కడ జరిగిన ఘటనలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇవన్నీ కూడా ఈ బస్సు ప్రమాదం జరగక ముందే దాదాపు 2-3 నెలల ముందు నుంచి జరుగుతున్న ప్రమాదాలని మేము నిత్యం వార్తలు రాస్తూనే ఉన్నాం. అయితే దీని మీద ఇంతవరకు స్పందించిన అధికారులు అయితే మాకైతే కనిపించలేదు. ఎందుకంటే మరలా అదే తీరు కనిపిస్తుంది, డస్ట్ మీద పట్టాలు కట్టకుండా హెవీ లోడ్తో వెళ్తున్న లారీలు కనిపిస్తూనే ఉన్నాయి. మనం ముఖ్యంగా చూస్తే పోలీసులు అయితే హెల్మెట్ లేదని చెప్పి ద్విచక్ర వాహనాలు, బైకుల మీద వెళ్ళే వాళ్ళని ఆపి వాళ్ళని ఫైన్ కట్టించడం కాదు, ఫైన్ కట్టించడం ఒక్కటే కాకుండా ఇక్కడ మానవ హక్కులు ఎవరికైనా ఈగో ఉంటుంది, ఆత్మగౌరవం అనేది ఉంటుంది. వాళ్ళని వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. అది చాలా పెద్ద క్రైమ్ అండి. వీళ్ళు పోలీసులకు తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలియదు, కానీ వాళ్ళని వీడియోలు తీసి సోషల్ మీడియాలో వీళ్ళు ఫేమ్ కోసం సోషల్ మీడియాలో కూడా పెడుతున్నారు. అటువంటి దాని వలన వాళ్ళకనేది ఆత్మగౌరవం ఉంటుంది. హెల్మెట్ పెట్టలేదని చెప్పి మీరు ఫైన్ వేయటం, తర్వాత వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం చేస్తున్నారు. హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ఎవరికి లాభం? మనం ఇందులో ఒక క్వశ్చన్ వేసుకుందాం. హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ఎవరికి లాభం? హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ఆ బైక్ తోలే అతను ప్రమాదం జరిగితే అతను సురక్షితంగా ఉండాలనేది, అంతే కదా. హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ఎదుటి వాహనం వాళ్ళకి కానీ ఇంకొకళ్ళకి కానీ ఎవరికి ఎటువంటి ప్రయోజనం ఉండదు. అది వ్యక్తిగత ప్రయోజనం హెల్మెట్ అనేది. మీరు వ్యక్తిగత ప్రయోజనానికే ఎంత ప్రాముఖ్యత ఇచ్చి వాళ్ళకి ఫైన్లు వేయటం, తర్వాత వాళ్ళ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టడం, ఇటువంటివి చేస్తున్న పోలీసులు ఒక లారీ, ఒక కంకర్ లారీ కానీ, గ్రావెల్ లారీ కానీ, డస్ట్ లారీ కానీ, మట్టి లారీ కానీ, ఇంకోటి కానీ వాడు మందు తాగి డ్రైవ్ చేసి ఆ ప్రమాదాలకు గురవుతున్నాయి.
వాళ్ళ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోరు? ఇది హెల్మెట్ మీద మీరు ఇంత దృష్టి పెట్టి ఇంత చేస్తున్న పోలీసులు మద్యం మత్తులో వాహనాలు నడిపి ప్రమాదాలకు గురవుతున్న వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మీరు నిజంగా చర్యలు తీసుకొని ఉంటే వారంలో ప్రతిరోజు, రోజు కాకపోయినా 2 రోజులకో 3 రోజులకో వారానికి ఒకసారైనా మీరు డ్రైవ్ పెట్టి ఈ హెవీ లోడ్లతో వెళ్తున్న లారీల్ని not only పోలీసులు అండి, రవాణా శాఖ అధికారులు కూడా, ఆర్టీఓ అధికారులు కూడా ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద ఆపి చిన్న చిన్న ఎవరైతే ఇప్పుడు రైతులు మనకి మిరపకాయలు కానీ పత్తి కానీ వీళ్ళు గుంటూరు కానీ అటు సైడ్ తీసుకెళ్ళి అమ్ముకోవటం కానీ చెప్పి టాటా ఏసీలో తీసుకెళ్తూ ఉంటారు. వాళ్ళని ఆపి హెవీ లోడ్తో వెళ్తాం అని చెప్పి ఒక రైతులు వాళ్ళ అవసరాల కోసం వాళ్ళ ఏదైతే ఉందో వాళ్ళ పంటలను అమ్ముకోవటం కోసం వాళ్ళ టాటా ఏసీలో తీసుకెళ్ళి అమ్ముకోవడానికి వెళ్తున్న వాళ్ళని అయితే ఆపి హెవీ లోడ్తో వెళ్తున్నారని చెప్పి వాళ్ళ మీద కేసులు రాసి వాళ్ళకి ఫైన్లు అయితే వేస్తున్నారు. కానీ ఇటువంటి గ్రావెల్ కంకర లోడ్లతో హెవీ లోడ్తో వెళ్తున్న వాటి మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోవట్లేదు? ఒకవేళ మీరు చర్యలు తీసుకొని ఉంటే ఎందుకు నియంత్రణ కావట్లేదు? అంటే దీని వెనక బడాబాబులు ఉంటారు కాబట్టి ఈ క్రషర్లు క్వారీలు ఏవైతే ఉన్నాయో వీటిని నిర్వహించేదంతా కూడా రాజకీయవేత్తలు బడాబాబులు వీళ్ళకి అండగా ఉంటారు కాబట్టి వాళ్ళే నడుపుతారు కాబట్టి మీరు వాళ్ళ సంతృప్తి కోసం అంటే వాళ్ళ మన్ననలను పొందటం కోసం మీరు వాటి వైపు కన్నెత్తి చూడరు. అందువల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. లేదు మీరు నిజంగా దీని మీద ఒకవేళ మీరు నిజంగా చర్యలు తీసుకొని ఉంటే ఈ పాటికే ఇవన్నీ కూడా ఏదైతే ఉందో నిబంధనలు కరెక్ట్గా వాళ్ళు పాటించి నడపాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికి కూడా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ టిప్పర్ లారీలు పడిపోతూనే ఉన్నాయి, డ్రైవర్లకు గాయాలు అవుతూనే ఉన్నాయి, కొంతమంది వాహనదారులు చనిపోతూనే ఉన్నారు. అయినా ఇవి కంట్రోల్ అవ్వట్లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇకనైనా ఇప్పుడు మీర్జాగూడలో, హైదరాబాద్ దగ్గర మనకి మీర్జాగూడలో జరిగిన బస్సు ప్రమాదం ఏదైతే ఉందో అటువంటి ప్రమాదం అనేది మన దగ్గర కూడా జరగకుండా మీరు ముందు జాగ్రత్తలు తీసుకుంటారనేది మేము తీసుకోవాలనేది మేము ఏదైతే జరుగుతుందో మేమేదో నోటి మాటగా ఊరిక వీడియోలో చెప్పడం కాదు, అది మీకు స్పష్టంగా జరిగిన ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి చూపిస్తేనైనా మీరు నిజంగానే జరుగుతున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ మేము వార్తా కథనాలు రాసాం, దీని మీద రాసినా కానీ ఇంతవరకు స్పందించలేదు. అది దానికి వేరు వేరు కారణాలు కావచ్చు. మీరు ఎందుకంటే పత్రికలు అంటే కొన్ని రాజకీయ పార్టీలకి పత్రికలు ఇట్లా వాళ్ళ పార్టీలకు సంబంధించిన పత్రికలు అని చెప్పి ఇట్లా ఒక ముద్ర వేశారు కాబట్టి మేము రాసే వార్తలు కొన్నిటి మీద మీరు అధికారులు స్పందించకపోవచ్చు. కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను వీడియోలు, ఈ వీడియోల్లో ఈ ఫోటోల్లో చూడవచ్చు మీరు జరుగుతున్నాయి. ఇకనైనా మీరు చర్యలు తీసుకొని ఈ మద్యం మత్తులో వాహనాలు నడుపుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా లైసెన్సులు లేకుండా వాహనాలు నడిపే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ టిప్పర్ లారీలు హెవీ లోడ్తో వెళ్తున్న ఈ లారీలు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటిని కూడా సీజ్ చేసి మీరు ఊరిక 10,000 ఫైన్ వేసి వదిలేస్తే వాడు ఇంకో నెల రోజులు మళ్ళీ అదే హెవీ లోడ్తో నడుపుతాడు, మళ్ళీ ఆ 10,000 వాడికి 10,000కి 20,000 వస్తాయి. కాబట్టి ఫైన్ వేయటం కాదు, ఒకసారి అసలు ఈ మద్యం మత్తులో నడుపుతున్న వాళ్ళని బండ్లు సీజ్ చేస్తే, అట్లా మీరు కనుక 1-2 బళ్ళు కనుక సీజ్ చేస్తే ఆటోమేటిక్గా ఎవడైతే వాళ్ళు డ్రైవర్లను సక్రమంగా పెట్టుకుంటారో, ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఈ ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటే మరో మీర్జాగూడ ప్రమాదం అనేది మన దగ్గర కూడా జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను.